ఇది క్రీడా ప్రకాశం, ఇది కబడ్డీ ప్రకాశం. తెలుగు నేల నుండి జాతీయ స్థాయిలో కబడ్డీ వెలుగు ప్రకాశం. మీ అందరికీ మీ ఆత్మీయ kabaddi club Shri Balakoteswara sports club Chinaganjam స్వాగతం పలుకుతోంది. కబడ్డీ కుటుంబ సభ్యులందరకు ఆత్మీయ స్వాగతం, గౌరవ అతిథులందరికీ సాదర స్వాగతం. భారతదేశ గ్రామీణ క్రీడ, ఆంధ్రుల అభిమాన క్రీడ, ఆంధ్రుల అధికారిక క్రీడ కబడ్డీ. గ్రామీణ ప్రాంతాల్లోని కబడ్డీ క్రీడాకారుల్ని వెలికితీయటం, అత్యుత్తమ క్రీడాకారులుగా తయారు చేయటం, జిల్లాకు, రాష్ట్రానికి, దేశానికి అందించటమే ధ్యేయంగా సాగుతోంది శ్రీ బాలకోటేశ్వర స్పోర్ట్స్ క్లబ్. 2009లో చినగంజాం గ్రామం మరియు ప్రకాశం జిల్లా పూర్వ క్రీడాకారుల ఆధ్వర్యంలో రూపుదిద్దుకున్నది ఈ బాలకోటేశ్వర స్పోర్ట్స్ క్లబ్ చినగంజాం. నాటి నుండి నేటిదాకా మాగుంట సుబ్బరామిరెడ్డి జూనియర్ కళాశాల వేదికగా క్రమం తప్పకుండా మేటి క్రీడాకారులు తయారు చేస్తోంది ఈ స్పోర్ట్స్ క్లబ్. ప్రతి ఏటా వేసవి కబడ్డీ శిక్షణా శిబిరాలు నిర్వహిస్తూ వస్తోంది. ఎంతోమంది కబడ్డీ క్రీడాకారుల జీవితాల్లో కొత్త వెలుగులు నింపుతూ వస్తోంది శ్రీ బాలకోటేశ్వర స్పోర్ట్స్ క్లబ్ చినగంజాం. ఏ క్రీడ అయినా మనుగడ సాగించాలన్నా, అభివృద్ధి పథంలో పయనించాలన్నా క్రీడాకారులు, క్రీడా శిక్షకులు చాలా ముఖ్యం. దీంతో పాటుగా మౌలిక సదుపాయాలు సమకూర్చే సౌజన్యవేత్తలు, దాతలు, మహనీయులు అంతే ముఖ్యం. మన ప్రకాశం జిల్లా కబడ్డీ అసోసియేషన్ వారి చొరవతో ఎంతో మంది కబడ్డీ ప్రేమికులు ఈ కబడ్డీ ఆట అభివృద్ధి కోసం తమ వంతు సహాయాన్ని అందిస్తూనే ఉన్నారు. వారిలో ముఖ్యంగా చెప్పుకోదగ్గ వారిలో ఒకరు డాక్టర్ నల్లూరి సుబ్బారావు గారు. కబడ్డీ అనగానే నేనున్నాను అంటారు డాక్టర్ నల్లూరి సుబ్బారావు గారు. మీరు ముందుకు నడవండి, నేను సపోర్ట్ చేస్తాను అని భుజం తట్టి ముందుకు నడిపిస్తారు డాక్టర్ నల్లూరి సుబ్బారావు గారు. 2022లో ప్రకాశం జిల్లా కబడ్డీ అసోసియేషన్కు 3 లక్షల రూపాయల వ్యయంతో కబడ్డీ మ్యాట్ అందజేశారు విరాళంగా. ప్రకాశం జిల్లా తరఫున రాష్ట్ర స్థాయి పోటీలో పాల్గొనే కబడ్డీ క్రీడాకారుల కోసం దుస్తులు తదితర ఖర్చుల కోసం 2 లక్షల రూపాయల నగదు అందించారు. ప్రస్తుతం ఈ కార్యక్రమానికి కూడా 1 లక్ష రూపాయలు విరాళంగా ఇచ్చి క్రీడా దుస్తులు, పౌష్టికాహారాన్ని అందజేస్తున్న సౌజన్యవేత్త, విరాళదాత డాక్టర్ నల్లూరి సుబ్బారావు గారు, మీకు క్రీడాభివందనాలు మా అందరి పక్షాన. కబడ్డీకి ప్రోత్సాహం అనగానే ఉత్సాహాన్నిచ్చే మరో మహనీయులు గల్లా రామచంద్రరావు గారు. Bhramara group of companies MD గారు 4 లక్షల రూపాయల వ్యయంతో ఒక కబడ్డీ మ్యాట్ బహూకరించారు. ఇంతమంది వ్యక్తులు, కబడ్డీ ప్రేమికుల సహాయ సహకారం వల్ల ప్రకాశం జిల్లా కబడ్డీ అసోసియేషన్ మార్గదర్శకత్వంలో ఇక్కడ శిక్షణ పొందిన క్రీడాకారులు ఎన్నో అద్భుత విజయాలు సాధిస్తున్నారు, రాష్ట్రానికే వన్నె తెస్తున్నారు. ఈ స్పోర్ట్స్ క్లబ్కి పేరు తెచ్చారు, తెస్తున్నారు, తేనున్నారు కూడా. 2010 నుంచి నేటి వరకు రాష్ట్ర స్థాయిలో జరిగిన సబ్ జూనియర్, జూనియర్, సీనియర్ ఇలా అన్ని స్థాయిల పోటీల్లో ఛాంపియన్లను గెలుచుకున్నది మన ప్రకాశం జిల్లా మాత్రమే. ఆ విజయాలన్నింటిలోనూ కీలక భూమిక పోషించిన sports club BK sports club Chinaganjam 2022లో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన పోటీల్లో 175 నియోజకవర్గాల స్థాయిలో మన నియోజకవర్గం మొదటి స్థానంలో నిలిచింది. బహుమతిగా 5 లక్షల రూపాయలు గెలుచుకుంది. 2023లో రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన సీఎం కప్ పోటీల్లో మొదటి స్థానంలో నిలిచింది. సీఎం కప్ మొదటి బహుమతిగా సొంతం చేసుకుంది. 2023-24లో ఆడుదాం ఆంధ్ర పోటీల్లో మొదటి బహుమతిగా 5 లక్షల రూపాయలు గెలుచుకుంది. ఇదే పోటీల్లో బెస్ట్ ఆల్రౌండర్ అవార్డ్ 10 లక్షల నగదు బహుమతి బీకే స్పోర్ట్స్ క్లబ్కు చెందిన పిట్టు బాలకృష్ణారెడ్డి గారు గెలుచుకోవటం మనందరికీ ఎంత ఆనందదాయకం. కబడ్డీ క్రీడకు, క్రీడాకారులకు, క్రీడాభిమానులకు ఎంత గర్వకారణం. ఇంత గొప్ప టోర్నీల్లో తన సత్తాను చాటడమే కాదు, 60 మందిని మన రాష్ట్రం తరఫున జాతీయ స్థాయిలో పాల్గొనే క్రీడాకారులుగా పంపించింది. దాదాపుగా 20 మంది క్రీడాకారుల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా నియామకం పొందటంలో కీలక భూమిక పోషించింది.
అందరికీ నమస్కారం. నా పేరు మధుసూదన్ రెడ్డి. ప్రస్తుతం ఇండియన్ ఆర్మీలో జవాన్గా పనిచేస్తున్నాను. 8th class నుంచి నేను బీకే స్పోర్ట్స్ క్లబ్లో ప్రాక్టీస్ చేయడం జరిగింది. అక్కడ నేను 6 నేషనల్స్, 3 మెడల్స్ సాధించాను. ఇండియన్ ఆర్మీలో స్పోర్ట్స్ కోటా జాబ్ వచ్చింది. ఇదంతా బీకే స్పోర్ట్స్ క్లబ్ వల్లే. ఈ బీకే స్పోర్ట్స్ క్లబ్కి నేను చాలా రుణపడి ఉంటాను. మా ఫ్యామిలీ, నేను హ్యాపీగా బతుకుతున్నామంటే ఈ బీకే స్పోర్ట్స్ క్లబ్ వల్లే. చాలా చాలా.
అందరికీ నమస్కారం. నా పేరు నంగు శ్రీనివాస్ రెడ్డి. నేను ఇండియన్ ఆర్మీలో జాబ్ చేస్తున్నాను. వరపాల గిరిబాబు గారు నా మీద ఎంతో ఇంట్రెస్ట్ తోటి నాకు బాగా గేమ్ నేర్పించి ఒక మంచి ప్లేయర్లా నన్ను తయారు చేశారు. నేను ఎన్నో స్టేట్ మీట్స్, నేషనల్, యూనివర్సిటీ లెవెల్లో ఆడి మంచి గోల్డ్ మెడల్స్, సర్టిఫికేట్ సంపాదించాను. ఆ సర్టిఫికేట్స్ను ఉపయోగించి ఈరోజు ఇండియన్ ఆర్మీలో స్పోర్ట్స్ కోటాలో జాబ్ కొట్టి ఎంతో ఆనందంగా ఉన్నాను. ఈ జాబ్కి, ఈ ఆనందానికి కారణం మా చినగంజాం బీకే స్పోర్ట్స్ క్లబ్, మా కోచ్ గిరిబాబు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు కె సతీష్ రెడ్డి. మా చినగంజాం గ్రామం. 2008 నుంచి 2013 వరకు బీకే స్పోర్ట్స్ క్లబ్లో కబడ్డీలో శిక్షణ పొందాను. తర్వాత హైదరాబాద్లోని స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియాలో శిక్షణ పొందాను. 2013లో నాకు నీ ఇంజరీ అయినప్పుడు ఈ క్లబ్లోని సీనియర్ క్రీడాకారులు అన్ని విధాలుగా అండగా నిలిచి ఆపరేషన్ చేయించారు. మరలా కబడ్డీ ఆడే విధంగా సహాయ సహకారాలు అందించారు. 2015లో స్పోర్ట్స్ కోటాలో ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో ఉద్యోగం వచ్చింది.
నా క్రీడా జీవితంలో క్రీడా శిక్షణ ఇచ్చేందుకు బాలకోటేశ్వర స్పోర్ట్స్ క్లబ్కి రుణపడి ఉంటాను.
అందరికీ నమస్కారం. నా పేరు వెంకటేష్ రెడ్డి. నేను 6వ తరగతి నుంచి బీకే స్పోర్ట్స్ క్లబ్లో కబడ్డీ ఆడుతున్నాను. చాలా నేషనల్స్ ఆడాను. నాకు 2 కాళ్ళకి ఇంజూరీ అయింది. BK sports club senior players అందరూ కలిసి నాకు 2 కాళ్ళకి ఆపరేషన్ చేయించారు. 3 లక్షల దాకా అయింది. మా కోచ్ గిరిబాబు గారికి క్లబ్ ఫ్యామిలీ ఎప్పుడు నేను రుణపడి ఉంటాను.
నమస్కారం, నా పేరు బిట్ బాలకృష్ణారెడ్డి. నేను చిన్నప్పటి నుంచి బీకే స్పోర్ట్స్ క్లబ్లో కబడ్డీ నేర్చుకుంటున్నాను. నేను చాలా నేషనల్స్ ఆడి ఉన్నాను. రీసెంట్గా జరిగిన ఆడుదాం ఆంధ్రాలో మా టీం ఫస్ట్ ప్లేస్ కొట్టి 5 లక్షలు గెలిచి ఉన్నాము. నాకు ప్రత్యేక బహుమతిగా 10 లక్షలు రావడం జరిగింది. బెస్ట్ ప్లేయర్ ఆఫ్ the టోర్నమెంట్గా కారణమైన బీకే స్పోర్ట్స్ క్లబ్కి ఎప్పుడు రుణపడి ఉంటాను.
నమస్కారం, నా పేరు జీటీ అంకిరెడ్డి. నేను సౌత్ సెంట్రల్ రైల్వేలో టీసీగా పనిచేస్తున్నాను. నేను చిన్నప్పటి నుంచి బాలకోట స్పోర్ట్స్ క్లబ్లో శిక్షణ పొందడం ద్వారా కబడ్డీలో స్పోర్ట్స్ కోటాలో ఉద్యోగం సంపాదించాను. ఆ ఉద్యోగం ద్వారా ఈరోజు సమాజంలో నాకు నా ఫ్యామిలీ చాలా హ్యాపీగా ఉంది. అలాగే నాకు ఆట నేర్పించినటువంటి బాలకోటేశ్వర స్పోర్ట్స్ క్లబ్కి, మా అన్నగారు అయినటువంటి గిరిబాబు గారికి ఎప్పుడు నేను రుణపడి ఉంటాను. ధన్యవాదాలు.
నమస్కారం, నా పేరు చక్రధర్ రెడ్డి. పోస్టల్ డిపార్ట్మెంట్లో ఉద్యోగం చేస్తున్నాను. నేను చిన్నప్పటి నుంచి బాలకోటేశ్వర స్పోర్ట్స్ క్లబ్లో శిక్షణ తీసుకున్నాను. చాలా నేషనల్స్ ఆడాను నేను. ఆ సర్టిఫికేట్ల ద్వారా నాకు పోస్టల్ డిపార్ట్మెంట్లో ఉద్యోగం వచ్చింది. చాలా ఆనందంగా ఉంది. అంతటికీ కారణం బాలకోటేశ్వర స్పోర్ట్స్ క్లబ్. దీనికి ఎప్పుడూ నేను రుణపడి ఉంటాను. ధన్యవాదాలు.
నేను గత 2 సంవత్సరాల నుంచి ఈ బాలకోటేశ్వర స్పోర్ట్స్ క్లబ్కి వచ్చి కబడ్డీ నేర్చుకుంటున్నాను. మా సార్ మాకు బాగా ఉచితంగా నేర్పిస్తున్నాడు కబడ్డీ.
ఇప్పుడు ఒక ఇంట్లో ఒక స్పోర్ట్స్ పర్సన్ జాబ్ వచ్చి వెళ్ళాడంటే వాళ్ళ భార్య, పిల్లలు, అమ్మ, నాన్న అందరికీ ఎంతమంది ఏడుగురు అంటే ఒక 50 మంది బతుకుతున్నట్టే. వాళ్ళందరికీ కారణం మా గురువు గారు గిరిబాబు గారు.
నా సొంత కుటుంబ సభ్యులతో మాట్లాడినట్టుగానో లేకపోతే నా యొక్క ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడినట్టుగానే అనిపిస్తుంది. రాబోయే రోజుల్లో మంచి మంచి ఉద్యోగాల్లో సెటిల్ అయ్యి మీరు కూడా గేమ్ డెవలప్ చేసేటువంటి క్రమంలో ఇలానే మీరు కూడా వచ్చేసి ఇలా గ్రౌండ్లో నిలబడి ఆ రోజు మీది దగ్గర ఉన్న జూనియర్ ప్లేయర్స్కి మీరు ఎలాంటి ప్రోత్సాహం ఇచ్చే స్థాయికి, ఉన్నత స్థాయికి మీరు ఎదగాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
అన్ని అంశాలకు తోడు మీ అభిమానం, ప్రకాశం జిల్లా అశేష ప్రేక్షకాదరణ, ఇలా ఎన్నో అంశాల్ని సమన్వయం చేసుకుంటూ ముందుకెళ్తోంది శ్రీ బాలకోటేశ్వర స్పోర్ట్స్ క్లబ్ చినగంజాం, ప్రకాశం జిల్లా. జిల్లా కబడ్డీ అసోసియేషన్ అధ్యక్షులు శ్రీ కుర్ర భాస్కర్రావు గారు పెద్దవాళ్లలో పెద్దవాడిగా, కుర్రవాళ్లలో కుర్రవాడిగా ఒక డైనమిక్ యంగ్ స్పిరిట్తో ముందుకు సాగుతున్న కబడ్డీ ప్రకాశం మన భాస్కర్రావు గారు. సార్థక నామధేయుడై చల్లని వెన్నెల పంచుతున్న చంద్రుడు మన వై పూర్ణచంద్రరావు గారు. అసోసియేషన్ సభ్యులందరూ ఒకరికి మించిన మంచివారు మరొకరు. ఇలా పెద్దల సహకారంతో, దాతల విరాళాల బలంతో, అసోసియేషన్ సభ్యులందరి సహాయ సహకారాలతో, అన్నిటికీ మించి అశేష ప్రేక్షకాదరణతో ముందు కాలంలో మరిన్ని మరిన్ని విజయాలు అందుకోవాలని ఆశిస్తోంది మీ చినగంజాం బాలకోటేశ్వర స్పోర్ట్స్ క్లబ్.